రాష్ట్ర నాయి బ్రాహ్మణులకు 200యూనిట్లు ఉచిత విద్యుత్తుపై హర్షం వ్యక్తం చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ welfare development corporation state director Suravarapu Nagaraju, నాయి బ్రాహ్మణ నాయకులు శంకనాథం వెంకట్రావు పెద్దపూడి అన్నారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాలతో 53వ డివిజన్ వన్ టౌన్లోని కోమల విలాస్ సెంటర్ వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేబినెట్ సమావేశంలో నాయి బ్రాహ్మణులకు సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్తును 150 నుండి 200 యూనిట్లు పెంచుతూ కేబినెట్ ఆమోదం తెలపడం హర్షించదగ్గ విషయమన్నారు. నారా చంద్రబాబు నాయుడు నాయి బ్రాహ్మణ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారని, నాయి బ్రాహ్మణ కళాకారులకు సంబంధించి డోలు, సన్నాయి, శృతి పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం సర్క్యులర్ విడుదల చేయడం మరియు దేవాలయాల్లో పాలక మండలి సభ్యులుగా నాయి బ్రాహ్మణులకు చోటు కల్పించడం అభినందనీయమని అన్నారు. నాయి బ్రాహ్మణ అభివృద్ధికి కృషి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నికి, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరికి, కూటమి ప్రభుత్వానికి పశ్చిమ నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సంఘ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయి బ్రాహ్మణ సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ లింగంపల్లి మోహన్ రావు, ఎన్టీఆర్ జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు ఉప్పిడి రాము, తూర్పు నియోజకవర్గ సంఘ అధ్యక్షులు అప్పారావు, 53వ డివిజన్ ప్రెసిడెంట్ మధుసూదన్ రావు, చీపిళ్ళ వెంకటేశ్వరరావు, హేమంత్ గాలిపటాల, అల్లాడి మురళి, బాబ్జీ, సాధురావు, సెంట్రల్ నియోజకవర్గ విభాగ కార్యదర్శి గుండ్లపాక శ్రీకాంత్, సిహెచ్ రామ్మోహన్ రావు, రాష్ట్ర వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షులు గోనుగుంట్ల యలమందరావు మరియు నాయ బ్రాహ్మణ సోదరులు పాల్గొన్నారు.
బీసీ ఐక్యత వర్ధిల్లాలి, బీసీ ఐక్యత వర్ధిల్లాలి, నాయక్ బ్రాహ్మణ ఐక్యత.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నాయక్ బ్రాహ్మణ్ ఐక్యత వర్ధిల్లాలి, నాయక్ బ్రాహ్మణ్ ఐక్యత వర్ధిల్లాలి, నాయక్ బ్రాహ్మణ్ వర్ధిల్లాలి, నాయక్ బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి, నాయక్ బ్రాహ్మణుల ఐక్యత. భుజం మీద వేసుకున్న చంద్రబాబు నాయకత్వం, ఆదుకుంటున్న చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, బీసీ కులాలను ఆదుకున్న చంద్రబాబు నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల
తెలుగుదేశం పార్టీ.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ బాబు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
హరి చెప్పు.
పేరు సూరవరపు నాగరాజు, నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టరు. ఈరోజు వన్ టౌన్ కోమలా విలాస్ సెంటర్లో మా నాయి బ్రాహ్మణ సోదరులు అందరూ ఆధ్వర్యంలో ఉప్పుడు రాము గారు, మోహన్ గారు మరియు మన వాళ్ళందరూ నాయి బ్రాహ్మణ సంఘాల వాళ్ళు అందరూ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారికి 150 యూనిట్ల నుంచి 200 యూనిట్లు ఉచిత కరెంటు పెంచడం సందర్భంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సెంటర్లో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో, ప్రతి ఊరిలో కూడా భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకాలు మా నాయ బ్రాహ్మణులందరూ కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కానీ మా నాయ బ్రాహ్మణులకి అందరికీ కూడా అన్ని కేటాయించింది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. దేవాలయాల్లో బోర్డు మెంబర్లుగా ప్రతి ఒక్క నాయ బ్రాహ్మడు ఉండాలని జీవో పాస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. దేవస్థానాల్లో ఈ వాయిద్య కళాకారులు ఇవన్నీ కూడా ఉద్యోగాలు భర్తీ చేయమని సర్క్యులేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా కార్యక్రమాలు మా నాయ బ్రాహ్మణులకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా అండగా ఉంది. తెలుగుదేశం పార్టీకి కూడా మేము ఎప్పుడు నాయ బ్రాహ్మణుల సోదరులందరం కూడా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
మా నాయక్ బ్రాహ్మణ కుటుంబం సభ్యులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తున్నాం. మాకు 150 యూనిట్ల నుండి 200 యూనిట్లు మా నాయక్ బ్రాహ్మణ షాపులకి అన్నిటికీ జీవో ఇడిచిపెట్టారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే దేవాలయాల్లో కూడా బోర్డు నెంబర్లుగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా నా ఆలోచన ఏంటంటే మాలో కూడా పెద్ద వయసు వచ్చిన తర్వాత ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈరోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు, అలాగే దత్తత తీసుకుంటున్నారు. అలాగే మా నాయక్ బ్రాహ్మణ్స్ కుటుంబంలో కూడా చాలామంది వెనకబడిన వాళ్ళు ఉన్నారు. అలాంటి ఫ్యామిలీల్లో కొద్దిగా చదువుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని దత్తత తీసుకొని అభివృద్ధిలోకి తీసుకొచ్చి జయప్రదం చేస్తారని నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ఒక సైనికుడిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇంత గొప్ప పార్టీలో మేమందరం సభ్యత్వంగా ఉండడం చాలా మేము చేసుకున్న అదృష్టం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
స్థానికంగా పశ్చిమ నియోజకవర్గంలో 53వ డివిజన్ నందు మా నాయి బ్రాహ్మణులు యొక్క సౌరృత్తుదారులు అయినటువంటి వాళ్ళం నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అది పాలాభిషేకం ఎందుకు చేస్తున్నాం అంటే, మరి శిల్పి రాయిని చెక్కి శిల్పి అయ్యాడు. అలాగే ఈ సౌరవృత్తిదారుడు నాయి బ్రాహ్మణ కులానికి చెందినటువంటి సౌరవృత్తిదారుడు మనిషికి షేవింగ్ కటింగ్ చేసి ఆ అపురూపంగా చేసేటువంటి వృత్తుల్లో మాదొకటి బ్రహ్మాండమైన వృత్తిగా మమ్మల్ని గుర్తించి ఈ కూటమి ప్రభుత్వంలో గుర్తించి వీళ్ళకి ఆర్థికంగా ఏ రకంగా బల చేయాలి, ఆర్థిక సాయం చేయాలన్నది కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, యువ నాయకులు లోకేష్ గారు అయిన తర్వాత వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఆ యొక్క సమావేశాల్లో తీర్మానం చేసి నాయి బ్రాహ్మణ సిలోన్లు నడుపుకున్నటువంటి వాళ్ళకి ఉచితంగా 200 యూనిట్లు కరెంటు ప్రకటించడం జరిగింది. దాని చేత దాని గురించి వాళ్ళ పాలాభిషేకం పెడుతూ మరి ఉభయ కృష్ణా జిల్లా డైరెక్టర్ అయినటువంటి మా నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ సొసైటీ డైరెక్టర్ అయినటువంటి సురవరపు నాగరాజు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి లింగపల్లి మోహన్ రావు గారు, అలాగే మన తూర్పు నియోజకవర్గం నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు సగరపు అప్పారావు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో, అలాగే సెంట్రల్ నియోజకవర్గం, అలాగే ఇదంతా కలుపుకొని ఆంధ్రప్రదేశ్ వాయిద్య కళాకారుల అధ్యక్షులైనటువంటి గోనుగుంట్ల యలమందరావు గారు కూడా వచ్చి సంఘీభావం తెలిపిన వాళ్ళల్లో వీళ్ళందరూ కూడా స్థానికంగా కోమల విలాస్ సెంటర్లోని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగినది. అలాగే పెద్దపూడి వెంకటరావు గారు మరి వారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో ఆయన ఎంత ఇదిగా ఉన్నప్పుడు కూడా మా వాడు సోదరుడు అయినటువంటి వెంకటరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఆయన సంఘీభావం తెలియపరచడం జరిగినదని చెప్పి మీ మీడియా ద్వారాగా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు మేము అందరం తెలియజేస్తూ, అలాగే స్థానిక డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మధు గారికి కూడా మా సంఘం నుంచి అభినందనలు తెలియపరుస్తున్నాం అని చెప్పి
మనకి ఉచితంగా కరెంటు మరి 200 యూనిట్లు సెలూన్ షాప్ ఉచితంగా ఇచ్చారు. దాని వల్ల మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నా పేరు గోరుగుంట్ల యలబందరావు. నేను రాష్ట్ర వాద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున ఇక్కడ జరుగుతున్న పాలాభిషేకం చూస్తుంటే మా వాళ్ళల్లో ఒక చైతన్యం పెంచే ఒక చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి ఎంతో చైతన్యం పెరిగి ప్రతి డివిజన్లో, ప్రతి ఊళ్ళో, ప్రతి గ్రామంలో కూడా ఈ పాలాభిషేకం చేస్తున్నారంటే మా వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంది. మా నాయీ బ్రాహ్మణ సోదరులకి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇస్తున్న ఈ ఆదరణని ఎంతో శ్రద్ధాభక్తులతోటి ఈ పాలాభిషేకం జరుపుతున్నాము. కనుక ఇక్కడ ఈ కళాకారులు కూడా ఈ విధంగా చేస్తే ప్రతి దేవస్థానంలో కూడా ఇదే విధంగా మీకు పాలాభిషేకం చేయడానికి మా వాద్య కళాకారులు అందరూ కూడా ఆశ ఎదురు చూస్తున్నటువంటి టైంలో మేము కూడా ఎదురు చూస్తున్నాము. కనుక ఈ రోజున ఈ పాలాభిషేకానికి ఈడ రాష్ట్ర డైరెక్టర్ నాగరాజు గారు, మరి ఇక్కడ కృష్ణా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు ఉప్పు రాము గారు, మరి మోహన్ రావు గారు, ఈడ పెద్దలు వెంకట్రావు గారు, మరి ఇక్కడ ఈ డివిజన్ అధ్యక్షులు వారు అందరూ కూడా మధు గారు, వీళ్ళంతా కూడా మా కళాకారులు కాకుండా బార్బార్ షాపులు ఈ రకంగా జరుగుతూ చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మీరు ఎప్పుడు దినదిన జరిపించుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ మీడియా ద్వారాగా ఆశిస్తున్నాం సార్. నమస్కారం.
ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ కోమల సెంటర్లో వన్ టౌన్ నియోజకవర్గం నాయీబ్రాహ్మణుల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే గతంలో కూడా చూసాం, బీసీలకు ఆదరణ పథకాలు ఇచ్చి బీసీల పనులు కనుమరుగు అవుతూ ఉంటే బీసీలందరినీ కూడా లైన్లో పెట్టి బీసీలను అడ్డుకోవాలని తెచ్చిన గనుడు ఎవరన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ దేశంలో బీసీలకు రాజ్యాధికారం తీసుకొచ్చిందంటే ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వం కొనసాగింపు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి నాయీ బ్రాహ్మణ సంఘం తరఫున మేమందరం ధన్యవాదాలు చెబుతా ఉన్నాం. ఈ రోజు నాయ బ్రాహ్మణులకి 200 యూనిట్ లోపు కరెంటు ఫ్రీ ఉచితంగా ఇటమే కాకుండా నాయ బ్రాహ్మణులకి ఇంకా వసతులు కల్పిస్తామని దేవాదాయాల్లో ఉన్న కళ్యాణ కట్టల్లో కానీ దేవాదాయాల్లో ఉన్న వాద్య కళాకారులకు కానీ వీళ్ళందరూ కూడా ప్రత్యేక జీవాలు తీసుకొచ్చి వీళ్ళని ఆదుకుంటున్న వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. అలానే ఈరోజు బీసీ కులాలకు సంబంధించిన పద్మశాలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరమరగాలకు కూడా 500 లోపు యూనిట్ల కరెంటుకు ఫ్రీగా ఇస్తున్న వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. అందుకని ఈరోజు మేము చెప్తా ఉన్నాం, నాయ బ్రాహ్మణులు అందరం కూడా నాయ బ్రాహ్మణుల దగ్గర అనేక మంది వస్తూ ఉంటారు, అందరితో మేము మాట్లాడుతూ ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు చేసిన పని అందరి దృష్టికి తీసుకెళ్తాం, అందరినీ చైతన్యపరుస్తాం, బీసీలను ఐక్యపరుస్తాం. బీసీలు ఐక్యత తీసుకొచ్చి బీసీలకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తారో ఆయన తెలిసి చంద్రబాబు నాయుడు గారు కనుక మేము నాయ బ్రాహ్మణులందరం ఉంటాం. విజయవాడ నగరంలో కాదు, రాష్ట్రంలో కాదు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఒక పండగలాగా నాయ బ్రాహ్మణుల కుటుంబాలు చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మరొకసారి నాయ బ్రాహ్మణ సంఘం తరఫున ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సంఘం నాయకులకి, బీసీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వర్గం కోమల విలాస్ సెంటర్ దగ్గర ఈరోజు మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి నాయి బ్రాహ్మణులు మేమంతా కలిపి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగిందండి. ఈరోజు నాయి బ్రాహ్మణులు అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పేదల పక్షపాతి, అందరూ బాగుండాలి, అందరూ చాలా ఆర్థికంగా బలోపేతం కావాలని చెప్పి ఈ రోజు నాయి బ్రాహ్మణులకి 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది. వారు ఈ రోజు చాలా చాలా సంతోషంగా ఆ రోజు వాగ్దానం మేరకు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మాకు ఏ పని చేసుకున్నా మా కులవృత్తి చేసుకుంటే మాకు వచ్చేది ఏది ఆర్థికంగా భారం కాకూడదు. మేము సంపాదించింది అటు కరెంటు బిల్లు కానీ వాటిని కానీ చెల్లించుకుంటా ఉంటే మాకు ఇంటికి కుటుంబ పోషణకి మాకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది అనే మంచి ఆలోచనతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు 200 యూనిట్లు ఉచితంగా ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. అలాగే చేనేత కార్మికులకు కూడా ఉచితంగా కరెంటు ఇవ్వడం జరిగిందండి చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడూ ఇలాగే చంద్రబాబు నాయుడు గారు అందరికీ పేదల పక్షాన ఉంటూ అందరినీ చక్కగా ఆర్థికంగా బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి మా నాయి బ్రాహ్మణ సంఘం మా అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నామండి. జై తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
Like, subscribe and press the bell icon for new updates.